జుంటి తేనె ధారల కంటే మధురమైన వాక్యాన్ని అనుదినము విందాం, అందరికీ వినిపిద్దాం.
వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము 31వ అధ్యాయం. ఆ తరువాత లాబాను కొడుకులు, మన తండ్రికి కలిగినదంతా యాకోబు లాక్కున్నాడు, నాన్నకున్న ఆస్తిలో నుంచే ఇంత ఐశ్వర్యాన్ని చేజిక్కించుకున్నాడు అని చెప్పుకున్నారు. ఆ మాట యాకోబుకు వినవచ్చింది. అంతేగాక లాబాను ముఖం తీరు తన పట్ల మునుపు ఉన్నట్లు అనుకూలంగా లేదని యాకోబు గమనించాడు. అప్పుడు యెహోవా యాకోబుతో, నీ తాత ముత్తాతల దేశానికి, నీ బంధువుల దగ్గరికి తిరిగి వెళ్ళిపో, నేను నీకు తోడుగా ఉంటాను అన్నాడు. గనుక యాకోబు పచ్చిక మైదానాలలో తన మంద దగ్గర ఇంకా ఉన్నప్పుడు రాహేలును లేయాను అక్కడికి రమ్మని కబురు పంపాడు. వారితో ఇలా అన్నాడు, మీ తండ్రి ముఖం తీరు నా పట్ల అనుకూలంగా లేదని గమనిస్తున్నాను. అయితే నా తండ్రి యొక్క దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. నా శాయశక్తులా మీ నాన్నకు సేవ చేశానని మీకు తెలుసు. ఆయన నా ఎడల కపటంగా వ్యవహరిస్తూ నా జీతం 10 సార్లు మార్చేశాడు. అయితే దేవుడు అతడి మూలంగా నాకు నష్టం రానియ్యలేదు. పొడలు గలవి నీ జీతంగా ఉంటాయని అతడు చెప్తే మందలన్నీ పొడలు గల పిల్లల్ని ఈనాయి. తరువాత చారలు గలవి నీ జీతంగా ఉంటాయని చెబితే మందలన్నీ చారలు గల పిల్లల్ని ఈనాయి. ఈ విధంగా దేవుడు మీ నాన్నకున్న పశువులను తీసేసి నాకిచ్చాడు. మందలు చూలు కట్టే కాలంలో నాకు కల వచ్చింది. ఆ కలలో నేను తలెత్తి చూస్తే మేకల్ని దాటే మేకపోతులకు చారలు గాని పొడలు గాని మచ్చలు గాని ఉన్నాయి. ఆ కలలో దేవుని దూత యాకోబు అన్నాడు. నేను ఇక్కడే ఉన్నాను అంటూ పలికాను. అప్పుడు ఆయన ఇలా అన్నాడు, నీ తలెత్తి చూడు, మేకలను దాటుతున్న మేకపోతులన్నిటికీ చారలు గాని పొడలు గాని మచ్చలు గాని ఉన్నాయి. ఎందుకంటే నీకు లాబాను చేస్తున్నదంతా చూశాను. నీవు బేతేలులో జ్ఞాపకార్థ స్తంభం మీద నూనె పోసి నాకు మొక్కుబడి చేశావు. ఆ బేతేలు దేవుడను నేనే. ఇప్పుడు లేచి ఈ దేశాన్ని విడిచి నీవు పుట్టిన దేశానికి తిరిగి వెళ్ళు. అతనికి రాహేలు లేయా జవాబిస్తూ, ఇక మా నాన్నగారింట్లో మాకు పాలుపంపులు ఎక్కడవి? ఆయన మమ్మల్ని పరాయి వాళ్ళలాగా చూస్తూ ఉన్నాడు కదా. మమ్మల్ని అమ్మేసి ఆ సొమ్మంతా తానే తినేశాడు. దేవుడు మా తండ్రి దగ్గర నుండి తీసేసిన ధనమంతా మనది, మన పిల్లలది కదా. గనుక దేవుడు మీతో ఏం చెప్పాడో అది చెయ్యండి అన్నారు. అప్పుడు యాకోబు సిద్ధపడి తన పిల్లలను భార్యలను ఒంటెల మీద కూర్చోబెట్టి తన పశువులను తాను సంపాదించుకున్నదంతా తీసుకొని కనాను దేశానికి తన తండ్రి ఇస్సాకు దగ్గరికి వెళ్ళడానికి బయలుదేరాడు. పద్దనరాములో సంపాదించుకున్న సంపాదనంతా తీసుకుని వెళ్ళాడు.
ఈలోగా లాబాను తన గొర్రెల బొచ్చు కత్తిరిద్దామని వెళ్ళాడు. అప్పుడు రాహేలు తన తండ్రి గృహదేవతలు దొంగిలించింది. యాకోబు తాను పారిపోతున్న సంగతి సిరియావాడైన లాబానుకు తెలియజేయకుండా అతడి మోసానికి అధికమైన మోసం చేశాడు. ఇలా తనకున్నదంతా తీసుకుని పారిపోయాడు. అతడు బయలుదేరి యూఫ్రటీసు నది దాటి గిలాదు కొండ సీమ వైపు ప్రయాణం సాగించాడు. యాకోబు పారిపోయిన మూడో రోజున ఆ సంగతి లాబానుకు తెలియవచ్చింది. అప్పుడే అతడు తన బంధువులను వెంటబెట్టుకుని యాకోబును తరుముతూ 7 రోజులు ప్రయాణం చేసి గిలాదు కొండ సీమలో అతని దరిదాపులకు చేరాడు. అయితే దేవుడు ఆ రాత్రి కలలో సిరియావాడైన లాబాను దగ్గరకు వచ్చి, నీవు యాకోబుతో మంచి గాని చెడు గాని చెప్పకు, జాగ్రత్త అన్నాడు. ఆ తర్వాత లాబాను యాకోబును కలుసుకున్నాడు. యాకోబు ఆ కొండసీమలో తన డేరా వేసుకుని ఉన్నాడు. లాబాను కూడా తన బంధువులతో గిలాదు కొండల్లోనే డేరా వేసుకున్నాడు. అప్పుడు లాబాను యాకోబుతో ఇలా అన్నాడు, నీవు చేసినదేమిటి? నన్ను మోసపుచ్చి కత్తితో చెరపట్టిన వాళ్ళలాగే నా కూతుళ్లను తీసుకుపోయావేం? నువ్వు నన్ను మోసపుచ్చి నాకేం చెప్పకుండా రహస్యంగా పారిపోవడం దేనికి? నేను నిన్ను సంబరంతో, కంజరి తంతి వాద్యాలతో, పాటలతో సాగనంపకుండా చేసుకున్నావేం? నా మనవల్ని కూతుళ్లను ముద్దు పెట్టుకోనివ్వలేదే. ఇందులో నువ్వు పిచ్చి పట్టిన వాడిలాగా ప్రవర్తించావు. మీకు హాని చేయాలంటే చేయగలను. అయితే నిన్నటి రాత్రి మీ తండ్రి యొక్క దేవుడు నాతో చెప్పినదేమిటంటే, నీవు యాకోబుతో మంచి గాని చెడు గాని ఏమి చెప్పకు సుమి అని. పోనీ నువ్వు మీ నాన్న ఇంటి మీద చాలా బెంగ పెట్టుకొని వెళ్ళిపోతే వెళ్ళిపోయావు, కానీ నా దేవులను దొంగిలించడం ఎందుకు? లాబానుకు జవాబిస్తూ యాకోబు, నీవు నా దగ్గర నుండి నీ కూతుళ్లను బలవంతంగా తీసుకుంటావేమో అనే భయం చేత ఇలా పారిపోయాను. నీ దేవుళ్ళ సంగతి అంటావా? అవి ఎవరి దగ్గర ఉన్నాయో వారు చావాలి. నా దగ్గర ఉన్న వాటిలో నీకు ఏదైనా ఉంటే దాన్ని తీసుకోవచ్చు. మన బంధువులు చూస్తుండగానే వెదకి తీసుకో అన్నాడు. రాహేలు ఆ విగ్రహాలను దొంగిలించిందని యాకోబుకు తెలియదు. లాబాను యాకోబు డేరాలోకి, లేయా డేరాలోకి, ఇద్దరు దాసీల డేరాల్లోకి వెళ్ళాడు. కానీ అవి దొరకలేదు. అతడు లేయా డేరాలో నుండి వెళ్ళి రాహేలు డేరాలో ప్రవేశించాడు. అంతకుముందు రాహేలు ఆ విగ్రహాలను తీసి ఒంటె సామానులో పెట్టి దాని మీద కూర్చుంది. లాబాను డేరాలో అంతా తడిమి తడిమి చూసినా అది దొరకలేదు. రాహేలు తన తండ్రితో, మీ ఎదుట నేను లేవలేకపోవడం చేత మీరు కోపపడకండి, నేను బయట ఉన్నాను అంది. అతడు అక్కడ ఆ విగ్రహాల కోసం వెతికినా అవి దొరకలేదు. యాకోబు మండిపడి లాబానుతో వాదిస్తూ ఇలా అన్నాడు, నీవు ఇంత తీవ్రంగా నా వెంట పడ్డావు కదా, నేను చేసిన తప్పేమిటి? నా నేరం ఏమిటి? నీవు నా సామానులు అంతా తడిమి చూస్తే నీ ఇంటి వస్తువుల్లో ఏమి దొరికింది? ఒకవేళ దొరికితే దాన్ని నా వాళ్ళ ఎదుట, నీ వాళ్ళ ఎదుట తెచ్చిపెట్టు. మనిద్దరి మధ్య ఉన్న ఈ విషయంలో వాళ్ళని నిర్ణయానికి రానియ్యి. ఈ 20 ఏళ్ళు నీ దగ్గర ఉన్నాను. నీ గొర్రెలు గాని మేకలు గాని ఈనక మానలేదు. నీ మంద పొటేలను నేను తినలేదు. అడవి మృగాలు చీల్చిన వాటిని నేను నీ దగ్గరికి తీసుకురాలేదు. నేనే ఆ నష్టం భరించాను. పగలు గాని రాత్రి గాని దొంగలు ఎత్తుకుపోయిన వాటికి బదులు చెల్లించమని నన్ను అడిగావు నీవు. నీ స్థితి పగటి ఎండకు రాత్రి అతి చలికి కృషించిపోతున్నట్లు ఉండేది. నిద్ర నా కండ్లకు దూరమైంది. ఈ 20 ఏళ్ళు నేను నీ ఇంట్లో ఉంటున్నాను. నీ ఇద్దరి పిల్లల కోసం 14 ఏళ్ళు, నీ మందల కోసం 6 ఏళ్ళు నీకు చాకరీ చేశాను. నా జీతం నువ్వు 10 సార్లు మార్చేశావు. ఒకవేళ నా తండ్రి యొక్క దేవుడు అంటే అబ్రహాము దేవుడు, ఇస్సాకు భయభక్తులతో సేవించిన దేవుడు నాకు తోడుగా ఉండకపోతే తప్పనిసరిగా నీవు నన్ను వట్టి చేతులతోనే పంపివేసేవాడివి. దేవుడు నా బాధ, నా చేతుల కష్టం చూచి గడచిన రాత్రి నిన్ను ఒప్పించాడు. అప్పుడు లాబాను యాకోబుతో ఇలా మారు చెప్పాడు: ఈ అమ్మాయిలు నా కూతుళ్ళే, ఈ అబ్బాయిలు నా వారే, ఈ మందలు నా మందలే, నీకు కనపడేదంతా నాదే. అయితే ఈరోజు ఈ నా కూతుళ్ళ విషయం, వీళ్ళు కన్న పిల్లల విషయం నేనే చేసేది గనుక నేను నువ్వు ఒడంబడిక చేసుకుందామురా. అది నాకు నీకు మధ్య సాక్ష్యంగా ఉంటుంది. అప్పుడు యాకోబు ఒక రాయి తీసుకుని స్తంభంగా నిలబెట్టాడు. కొన్ని రాళ్ళు తెండి అని తన బంధువులతో అన్నాడు. వాళ్ళు రాళ్ళు తెచ్చి కుప్ప వేసిన తరువాత ఆ కుప్ప దగ్గర వారంతా భోజనం చేశారు. ఆ కుప్పకు లాబాను యగర్షాషా దూత అనే పేరు పెట్టాడు. యాకోబు దానికి గలేదు అనే పేరు పెట్టాడు. లాబాను, ఈరోజు నాకు నీకు ఈ కుప్ప సాక్ష్యంగా ఉన్నది అన్నాడు. అందుచేతే దానికి గలేదు అనే పేరు వచ్చింది. పైగా మనం ఒకరికొకరం దూరమై ఉన్నప్పుడు యెహోవా నీకు నాకు మధ్య కావలిగా ఉంటాడుగాక అన్నాడు. గనుక ఆ కుప్పకు మిస్పా అనే పేరు వచ్చింది. లాబాను యాకోబుతో ఇంకా అన్నాడు, నువ్వు నా కూతుళ్ళను బాధించినా, నా కూతుళ్ళుగాక వేరే స్త్రీలను పెళ్లాడినా జాగ్రత్త సుమి. మన దగ్గర ఎవరు లేకపోయినా నాకు నీకు మధ్య దేవుడే సాక్షి. నాకు నీకు మధ్యలో నిలబెట్టిన ఈ స్తంభం, ఈ కుప్ప చూడు. హాని చేయడానికి నేను ఈ కుప్ప దాటి నీ దగ్గరకు రానని, నువ్వు ఈ కుప్ప ఈ స్తంభం దాటి నా దగ్గరకు రావని ఈ కుప్ప ఈ స్తంభం సాక్ష్యంగా ఉంటాయి. అబ్రహాము నాహోరు వాళ్ళ తండ్రి యొక్క దేవుడు మన మధ్య న్యాయం తీరుస్తాడుగాక. అప్పుడు యాకోబు తన తండ్రి భయభక్తులతో సేవించిన దేవుని తోడని శపథం చేశాడు. యాకోబు ఆ కొండలలో దేవునికి బలి అర్పణ సమర్పించాడు. భోజనానికి తన బంధువులను పిలిచాడు. వారంతా భోజనం చేసి ఆ కొండ సీమలోనే ఆ రాత్రి ఉండిపోయారు. ప్రొద్దుటే లాబాను లేచి తన మనుషులను కూతుళ్లను ముద్దు పెట్టుకుని వారిని దీవించి బయలుదేరి తన ఊరికి వెళ్ళిపోయాడు. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.